Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక జనవరి రెండు వేల ఇరవై ఐదు Kathamanjari నిర్వహించిన శ్రీమతి పోడూరి నాగమణిశ్రీ స్మారక కథల పోటీలో మొదటి బహుమతి పొందిన కథ చక్రభ్రమణం. కలం రాజమోహన్ ఇవటూరి, గళం పప్పు భోగారావు. పిల్లలు, ఈ రోజుకి చదువు ముగిసింది. నేను చెప్పిన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు రాసుకుని రేపటికి సిద్ధం కాండి అన్నాడు శరత్. పిల్లలు పది మంది లేచి నుంచుని వారు కూర్చున్న చాపలను చుట్టి వాటి స్థానంలో పెట్టేశారు. ఇంతలోనే వంటింట్లోంచి పిలుపొచ్చింది. కాళ్ళు చేతులు కడుక్కుని భోజనానికి రండి, పెరట్లోంచి ఆకులు కోసుకుని రండి అని లోపల నుంచి అమ్మగారి పిలుపు. వెంటనే పిల్లలందరూ తోటలోకి వెళ్లి అరిటాకులు కోసుకుని ఆ ఆకులు కడుక్కోవటానికి కుళాయి దగ్గరికి వెళ్లారు. ఇంతలో నమస్కారం గురువుగారు అంటూ వచ్చారు నాయుడుగారు. రండి రండి అని ఆహ్వానించాడు శరత్. నాయుడుగారు కూర్చున్నాక, మీ కుర్రాడు భోజనానికి కూర్చుంటున్నాడు అన్నాడు శరత్. ఒకసారి భోజనానికి కూర్చున్నాక లేవకూడదని నియమం. అబ్బే అది కాదులేండి, నేనొచ్చిన విషయం వేరే ఉంది నానుస్తూ అన్నారు నాయుడుగారు. చెప్పండి అన్నాడు శరత్ చిరునవ్వుతో. మీకు తెలుసు, నాకు ఆర్థికంగా ఏ ఇబ్బంది లేదు. మీరు చదువు చెప్పే విధానం మంచిదనే మీ దగ్గరికి పంపిస్తున్నాను. ఇతరులకు ఉచితంగా చదువు చెప్పినా నా వంటి వారి దగ్గర మీరు ఎంతో కొంత తీసుకుంటే నాకు కూడా బాగుంటుంది కదా, ఎంతో మొహమాటంగా అన్నారు నాయుడు. అయ్యో, మీరలా దిగులు పడకండి. నాకు కాలేజీ నుంచి జీతం వస్తుంది. విద్యకి వైద్యానికి అవసరం మించి డబ్బులు తీసుకోకూడదని నా ఉద్దేశ్యం. ఇందులో మీ తప్పే ఉంది అన్నాడు శరత్ మర్యాదగా. నిజమే అనుకోండి, ఈ ఏడాది దేవుడి పేరిట ఒక లక్ష రూపాయలు ఏదైనా మంచి పనికి ఉపయోగించాలని అనుకున్నాను. అందుకు మీరే సరైన వారు అనిపించింది. దయచేసి కాదనకండి అన్నాడు నాయుడు. ఎంత మంచి ఉద్దేశం, కొంచెం ఆలోచించి చెప్పాడు శరత్. అయితే ఈ సాయం చెయ్యండి. మీకు తెలుసు కదా, ఈ వీధిలోనే వేద పాఠశాలలో పిల్లలకి వేదం నేర్పిస్తున్నాం. పాఠాలు చెప్పుకోవటానికి ఒక మహానుభావుడు తన ఇంటిని ఇచ్చేశారు. మరికొందరం వంతుల వారీగా నెలవారీ సరుకులు ఇస్తున్నాం. ఇంటి మరమ్మతులకు మరికొంచెం నిధులు అవసరమయ్యాయి. మీరు నేరుగా వారికే ఈ సాయం చేస్తే పూర్తిగా వద్దనలేదు కదా అని నాయుడు గారు సంతోషించారు. అయినా కొంత అసంతృప్తి. మీరు తీసుకోరు కదా. ఎంత మాట, మీరిస్తున్నది మాకే కదా, లేకపోతే మేమందరం ఆ ఖర్చులు ఏర్పాటు చేసుకోవాలి కదా అన్నాడు శరత్ నవ్వుతూ. సరేలేండి, మీరు ఒప్పుకున్నారు, అదే పదివేలు. మీ పూర్తి పేరు చెబితే దాతలుగా అక్కడ మీ పేరు రాయిస్తాను అని నాయుడు గారు లేచారు. నా పేరెందుకండి, ఇచ్చేది మీరు, డబ్బు మీ పేరుతోనే ఇచ్చేయండి అన్నాడు శరత్. ఇక వాదించలేక నాయుడు గారు చిరునవ్వుతో నడిచారు.
శరత్ లోపలికి వెళ్లేసరికి పిల్లలందరూ భోజనాలు చేసి దేవుడికి నమస్కరించి ఎవరాకులు వారు తీసుకుని పెరట్లోకి వెళ్లారు. ఈ ఒక్క ఆకు ఎవరు వదిలేశారు అడిగాడు శరత్. ఇంకెవరు, ఆ జైపాల్ గాడే. అన్నీ మంచి అలవాట్లే గాని ఈ ఒక్క పనికి వాడికి ఏదో ఇబ్బంది అంది భానుమతి. ఏం పర్వాలేదు, నెమ్మదిగా నేర్చుకుంటాడు అని చెప్పి ఉద్యోగానికి బయలుదేరాడు శరత్. అతని ఇంటి వెనకే కందుకూరి వీరేశలింగం కళాశాల ఉంది. అక్కడే ఉద్యోగం. సాయంత్రం కాస్త పలహారం తిని శరత్ వీధరుగు మీద విశ్రాంతి తీసుకుంటూ ఉంటే ఆనందం ఇంటిగేటు తెరుచుకుని నెమ్మదిగా అరుగువైపు వచ్చాడు. ఏమయ్యా ఆనందం, ఈవేళొచ్చావు, సందేహాలుంటే రేపు మాట్లాడుకోవచ్చు కదా అన్నాడు శరత్. లేదండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు కొంచెం ఆనందం గంభీరంగా. అంత ముఖ్యమైన విషయమా? చెప్పు, ముందు కూర్చో అన్నాడు శరత్. ఇంతలో ఆనందం వెనకే సోమేశ్, కాశీం, లలిత, కరుణ, రమేష్ బాబు వచ్చి నుంచున్నారు. నేరుగా విషయంలోకి వచ్చాడు ఆనందం. ఇది మా అందరి అభిప్రాయం గురువుగారు. మీరు ఆ జైపాల్ గాడికి చదువు చెప్పకండి, వాడిని ఇంటికి కూడా రానివ్వకండి. శరత్ ఆశ్చర్యపోయాడు. తన ఇంట్లో కలిసికట్టుగా ఉండే పిల్లల మధ్య ఈ ద్వేషం ఏమిటి? పైగా ఈ విషయం చెప్పడానికి అందరూ కలిసికట్టుగా వచ్చారు. అయినా మనసులో భావాలు కనిపించకుండా ఎందుకో తెలుసుకోవచ్చా అని అడిగాడు. వాడు మీ గురించి అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నాడు అన్నాడు ఆనందం కన్నీళ్లు ఆపుకుంటూ. అంత ద్వేషం దేనికి? అసలు ఏమంటున్నాడు అడిగాడు శరత్ అయోమయంగా. ప్రతిరోజు భోజనం తర్వాత వాడు అన్నం తిన్న ఆకు అక్కడే వదిలేసిపోతున్నాడు. అవును, నేను గమనించాను. నెమ్మదిగా అలవాటు చేసుకుంటాళ్లే అన్నాడు శరత్. అదేమి కాదు గురువుగారు, ఎర్రబడిన కళ్లతో చెప్పాడు ఆనందం. కారణం వేరే ఉందండి. మొన్న బయటపడ్డాడు. వాడు తిన్న ఎంగిలాకులు బాపనోళ్లతో ఎత్తిస్తున్నానని గొప్పగా చెప్తున్నాడు. తమ పూర్వీకులను అవమానించినందుకు బదులుగా ఇదంతా కావాలనే చేస్తున్నాడట. శరత్ నిర్ఘాంతపోయాడు. ఇంత చిన్న వయసులో ఇలాంటి ద్వేషాలు పెంచుకున్నాడా? ఆశ్చర్యం నుంచి తేరుకుని, సరే సరే, నాకు అర్థమైంది. ఏం చెయ్యాలో నేను ఆలోచిస్తాను. మీరు మాత్రం వాడితో మునుపటిలా ఉండండి అన్నాడు. ఇంత జరిగాక ఎలా వదిలేస్తాం గురువుగారు అన్నాడు ఖాసిం. వదిలేస్తానని ఎక్కడ చెప్పాను? ఇదంతా ఎందుకు జరిగిందో తెలుసుకుని అప్పుడు చేయాల్సింది చేద్దాం అన్నాడు శరత్. జైపాల్ని క్షమించేస్తాడేమో అని సందేహిస్తున్న పిల్లలు తృప్తిపడి వెళ్ళిపోయారు. శరత్ మాత్రం ఆలోచిస్తూ ఉండిపోయాడు. జైపాల్ ప్రవర్తనలో ఏదో తేడా ఉందది. ఏమిటది? ఎందుకని? ఎవరి వల్ల? అతనికి కొన్ని సంఘటనలు గుర్తుకొచ్చాయి. జైపాల్కి లెక్కలు సరిగా రావటం లేదని కొన్నాళ్ల క్రితం అతని తండ్రితో చెప్పాడు శరత్. ఆర్ట్స్లో ఆసక్తి ఉంది కనుక దారి మార్చుకుంటే మంచిదేమో అన్నాడు. ప్రభుత్వం డబ్బిచ్చి చదివిస్తుంటే మీకెందుకు బాబు ఉలుకో, ఆడిన ఐఐటీలో చేర్పిస్తా. నువ్వు చెప్పేది చెప్పు, మరే సలహా ఇవ్వు మాకు. సానా ఏళ్లు మమ్మల్ని నొక్కి పెట్టారు కందా, ఇక చాలు అని అక్కడే తుంచేశాడు జైపాల్ నాన్న.
ఈయనకి ఇలా అర్థమైందా అని నిట్టూర్చి శరత్ ఇంటికొచ్చేశాడు. జైపాల్ తండ్రి మాటల్లో అంతర్లీనంగా ఉన్న భావాలు ఆ రోజు తెలుసుకోలేకపోయాడు. అతనే కొడుక్కేమైనా నూరిపోస్తున్నాడా? నిజానికి ఈ విషయం ఇక్కడే వదిలేయొచ్చు. కానీ తను కేవలం చదువు మాత్రమే చెప్పడం లేదు, బుద్ధులు కూడా నేర్పించాలి కదా. బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి వచ్చాడు శరత్. కొన్ని రోజులు ఏమీ జరగనట్టు ఉండి ఒకరోజు జైపాల్ రాగానే, జైపాల్, ఈ రోజు నుంచి మా ఇంటికి రాకు అన్నాడు. జైపాల్ ఆశ్చర్యపోయాడు. అయినా బింకంగా, ఎందుకో తెలుసుకోవచ్చా గురువుగారు అన్నాడు. నిన్న శనగపప్పు కొన్నప్పుడు వార్తాపత్రిక ముక్కలతో చేసిన ఆ పొట్లం మీద ఏడాది క్రితం వార్త చదివాను. ఒక దుర్మార్గుడు పక్కింటోళ్ళింట్లో దొంగతనం చేసి ఆ నేరానికి అతన్ని పోలీసులకు పట్టించారనే కోపంతో ఆ ఇంటికి నిప్పు పెట్టాడు. ఆ ఇంట్లో వారందరూ చనిపోయారు అన్నాడు శరత్. అయితే నేనెందుకు మీ ఇంటికి రాకూడదు? ఆ దుర్మార్గుడి పేరు నీ పేరు ఒకటే, అందుకని కరుకుగా చెప్పాడు శరత్. ఏమిటి మాస్టారు హాస్యాలాడతారు? ఆ పేరు నాదైనంత మాత్రాన వాడికి నాకు సంబంధమేమిటి? పైగా ఏడాది క్రితం ఆ సంఘటన జరిగింది అన్నాడు జైపాల్. పేరొకటే అంటే నీకు అతనికి సంబంధం ఉండే ఉంటుంది, గొంతు పెంచి చెప్పాడు శరత్. ఇది అన్యాయం గురువుగారు, లేని సంబంధం ఎక్కడి నుంచో తీసుకొచ్చి నన్ను వెళ్ళగొట్టేస్తారా? అంతేలేండి, ఎప్పటినుంచో ఇదేగా జరుగుతోంది. అప్పుడు బయటపడ్డాడు జైపాల్. ఎప్పటి నుంచో కాదు, ఎప్పుడో జరిగింది. కానీ ఎవరి మీదైనా ద్వేషం పెంచుకోవటానికి మనం ఏదో ఒక సంబంధం వెతుక్కోవటం మామూలేగా అన్నాడు శరత్. జైపాల్కి అప్పుడు అనుమానం వచ్చింది. తన సహచరుల ముఖాల్లో భావాలు చూడగానే ఏమి జరిగి ఉంటుందో ఊహించాడు. గురువుగారు, నాకు మీ మీద గౌరవం ఉంది, కానీ ఎన్నో ఏళ్లుగా మమ్మల్ని మీ పూర్వీకులు వేరుగా చూడలేదా? అప్పుడు నవ్వాడు శరత్. <laughs> కొంతమందిని వేరుగా చూశారని చరిత్ర చెప్తోంది, కానీ నేను చూడలేదు, నువ్వు చూడలేదు, మీ తండ్రి కూడా చూసి ఉండరు. అంతకుముందు ఎప్పుడో ఏదో జరిగింది. అప్పటి బాధితులు ఈరోజు లేరు, బాధించిన వారు లేరు. కానీ వారికి మనకి కులం అనే లంకి పెట్టి మనం ద్వేషాన్ని పెంచుకుంటున్నాం. మన కళ్ల ముందు జరిగేది విస్మరిస్తున్నాం. ఈరోజు నీతో కలిసి చదువుకున్నవారు ఎవరో, వారి నేపథ్యం ఏమిటో నీకు తెలుసా? ఇప్పుడు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా నిలదొక్కుకోవటానికి వెనకబడిన అన్ని వర్గాలకి ప్రభుత్వం అండగా ఉంది. ఆ అండను ఉపయోగించుకుని ఎదగటం మీద దృష్టి పెట్టు. నీకేమాత్రం తెలియని, అనుభవించని విషయాలని ఎక్కడో విని ద్వేషం పెంచుకుని సాధించేది ఏమీ లేదు అన్నాడు. జైపాల్ కొంచెంసేపు నిశ్శబ్దంగా ఉండిపోయి అన్నాడు, గురువుగారు, మా తాత బాపనోళ్ళ ఇంట్లోనే ఉండి చదువుకున్నాడు. వాళ్ళు ఆయనకి ఉండటానికి చోటిచ్చారు, చదువు చెప్పారు. కానీ వేరే కంచం ఇచ్చి వేరే చోట వడ్డించేవారు. ఆ అవమానం ఆయనకి ఇప్పటికీ మనసులో ఉంది. నాకు బాధగా ఉండదా? శరత్ వెంటనే జవాబు చెప్పాడు. బాధ ఎందుకుండదు? కానీ అలా చేసిన వారికి మాకు ఏమిటి సంబంధం? ఒక పక్క కులరహిత సమాజం కావాలంటారు, మళ్ళీ అన్నింటికీ కులాన్ని జోడిస్తారు. ఇదెక్కడి న్యాయం?
జైపాల్ మాట్లాడలేదు. ఎన్నో ఏళ్ల క్రితం జరిగింది వదిలేయ్. ఈరోజు ఏమి జరుగుతోంది? అందరం కలిసి చదువుకుంటున్నాం, కలిసి ఉద్యోగాలు చేసుకుంటున్నాం. ఉద్యోగంలో హోదా ప్రకారం పైవారికి వారి చరిత్రతో సంబంధం లేకుండా గౌరవం ఇస్తున్నాం. ఇప్పుడు కూడా ఎక్కడైనా ఎవరైనా వివక్ష చూపిస్తే శిక్షించడానికి బలమైన చట్టం తయారు చేసుకున్నాం. అవునా కాదా? ఇదంతా నువ్వు అమ్మగారి చేత ఎంగిలాకులు ఎత్తిస్తున్నావని చెప్పలేదు. ఎవరు తిన్న ఆకులు వారి చేత్తో ఎత్తివేయటం ఒక మంచి అలవాటుగా చేయాలనుకున్నాను. నీకిష్టం లేకపోతే చేయనవసరం లేదు. కానీ ఈ ద్వేషం నీతో పాటు పెరిగి నిన్నే దహిస్తుంది. అలా జరగకుండా ఉండటం కోసమే ఈరోజు పాఠాలు పక్కన పెట్టి ఈ చర్చ చేయవలసి వస్తోంది అన్నాడు శరత్. జైపాల్ ఓటమి ఒప్పుకోలేదు. ఈరోజు కులం పేరుతో అన్యాయం జరగటం లేదంటారా గురువుగారు అని సూటిగా అడిగాడు. ఎందుకు లేదు? రాజకీయాలన్నీ వాటి మీదే బతుకుతున్నాయి. వారి వెనక కొందరు మూర్ఖులు ఆ ప్రాతిపదిక మీద గొర్రెల్లా ఓట్లు వేస్తున్నారు. భూములు లాక్కోవడానికి, జనాలపైన జులుం చేయటానికి ఎంతో మంది ఈ పేరుతో జనాలను కలుపుకుని ఊళ్ళు తగలబెడుతున్నారు, మూకుమ్మడిగా బలాత్కారాలు చేస్తున్నారు. ఆ దుర్మార్గాలని నువ్వు కూడా ఖండించాలి. ఆ పనులు చేసిన వారి నేపథ్యం ప్రకారం కాకుండా వారిని నేరస్తులుగా పరిగణించి శిక్షించాలి. మాస్టారు, వేరే అగ్రకులం వారు చేసే దుర్మార్గాలను ఎత్తి చూపించి తెలివిగా విషయాన్ని పక్కదారి పట్టించారు. ఈ రోజుకి కూడా గుళ్ళో పూజారులు మీ వాళ్లేగా. మా కులం వారిని పూజారులు చేసి మీరు వారి కాళ్లకు మొక్కుతారా? అలా మొక్కిన రోజే మాకు న్యాయం జరిగినట్టు అన్నాడు జైపాల్. అర్చకత్వం గాని పౌరోహిత్యం గాని వేదాలు గాని నేర్చుకున్న వారి నేపథ్యం ఏమైనా వారికి చేతులెత్తి మొక్కాలి. వారి విద్వత్తుకి తప్పకుండా మొక్కవలసిందే అన్నాడు శరత్. మాట లేకుండా నిలబడిన జైపాల్తో మా వీధిలోనే పిల్లలకి వేదాలు నేర్పిస్తున్నారు. వారి పుట్టుకతో గాని నేపథ్యంతో గాని సంబంధం లేకుండా ఎవరినైనా చేర్చుకుంటున్నారు. నువ్వు కూడా ఎందుకు నేర్చుకోకూడదు? అందరి చేత నమస్కారాలు ఎందుకు పెట్టించుకోకూడదు అన్నాడు శరత్. జైపాల్ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఓటమి ఒప్పుకోవడం కష్టం. ఎందుకంటే ఇప్పటి వరకు అతని మనసులో పెంచుకున్న ఆలోచనలు ఏవీ అతని సొంతం కాదు. అతని ఇబ్బంది గ్రహించిన శరత్, సరే సరే, ఈ విషయం మీద చర్చ అయిపోయింది, ఇక చాపలు తెచ్చుకుని పుస్తకాలు తెరవండి అన్నాడు. అందరూ చాపలు తెచ్చుకుంటూ ఉంటే మళ్లీ చెబుతున్నాను, ఎవరికి ఇబ్బంది ఉన్నా వారు భోజనం చేసిన ఆకులు వదిలేసి వెళ్ళవచ్చు అని ప్రత్యేకంగా చెప్పాడు శరత్. ఆ రోజు పాఠాలు పూర్తయ్యి పిల్లలు భోజనం చేశాక ఎప్పుడూ మిగిలిపోయే ఆ ఒక్క ఎంగిలి ఆకు నేల మీద కనబడకపోవడంతో శరత్ ఆనందంగా నిట్టూర్చాడు. Kathamanjari మీరింతవరకు చక్రభ్రమణం కథ విన్నారు. కలం రాజమోహన్ ఇవటూరి, గళం పప్పు భోగారావు. మీకు Kathamanjari నుండి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సర్వే జనాః సుఖినో భవంతు.